అరణ్యం నడుమ ప్రశాంతంగా నిలిచిన ద్రోణాచార్యుల గురుకులంలో పాండవులు, కౌరవులు ప్రతిరోజూ శిక్షణ పొందేవారు. ఇక్కడ విల్లు, బాణం మాత్రమే కాదు, ఏకాగ్రత, నియమం, ధైర్యం కూడా నేర్పబడేవి. ద్రోణుడు అందరి శిక్షణను క్షుణ్ణంగా గమనించేవాడు. అందరిలో కూడా ప్రతిభ ఉన్నా, అర్జునుని ఏకాగ్రత మాత్రం అసాధారణం. అతన్ని పరీక్షించాల్సిన సమయం వచ్చిందని ద్రోణుడు నిర్ణయించుకున్నాడు. ఒక చెట్టు పైభాగంలో ద్రోణుడు ఓ చిన్న చెక్క పక్షిని కట్టించాడు. పరీక్ష చాలా సులభంగా అనిపించినా, నిజంగా కఠినం. పక్షి కన్ను మీదే బాణం తగలాలి. శిష్యులంతా వరుసగా నిలబడ్డారు. వారి ముఖాల్లో ఆసక్తి, ఆతృత, కొందరిలో భయం కూడా. ఇవాళ ఎవరి ఏకాగ్రత బలంగా ఉందో తేలబోతోంది. మొదట యుధిష్ఠిరుడు ముందుకు వచ్చాడు. ద్రోణుడు అడిగాడు, ఏం కనిపిస్తోంది?
What do you see? I see the bird, the branch, the tree.
యుధిష్ఠిరుడు, గురువుగారు, చెట్టు, కొమ్మ, పక్షి అన్నీ కనిపిస్తున్నాయి.
What do you see? I see the bird, the branch, the tree.
ద్రోణుడు, నీకు ఇంకా Sadhana అవసరం. వెనక్కి వెళ్ళమ్మా. తర్వాత భీముడు ముందుకు వచ్చాడు. అతన్ని కూడా ద్రోణుడు అదే ప్రశ్న అడిగాడు. భీముడికి పక్షి కన్నుతో పాటు చుట్టూ ఉన్నవి అన్నీ కనిపించాయి. అతనిని కూడా ద్రోణుడు వెనక్కి పంపించాడు. చివరగా అర్జునుడు ముందుకు వచ్చాడు. అతని అడుగుల్లో ధైర్యం, కళ్లలో నిశ్చలత, మనసులో ఏకాగ్రత. అతడు విల్లును బిగించి సిద్ధమయ్యాడు. ద్రోణుడు ప్రశాంతంగా అడిగాడు, అర్జునా, నీకు ఏమి కనిపిస్తోంది? అర్జునుడు లోతైన స్వరంతో అన్నాడు, గురువుగారు, నాకు పక్షి కన్ను తప్ప మరేం కనిపించడం లేదు. అయితే బాణం వదువు, అన్న ద్రోణుడు.
Yes. I can see only the bird's eye.
క్షణం కూడా ఆలస్యం చేయకుండా అర్జునుడు బాణాన్ని విడిచాడు.
Nothing else. Yes.
గాలి చీల్చుకుంటూ వచ్చిన ఆ బాణం సూటిగా పక్షి కన్నునే తాకింది.
I can see only the bird's eye. Nothing else.
ద్రోణుడు ఆనందంగా అర్జునుని ఆశీర్వదించాడు. లక్ష్యాన్ని మాత్రమే చూసే వాడే నిజమైన యోధుడు. ప్రపంచం ఎంత గందరగోళంగా ఉన్నా, అతని దృష్టి లక్ష్యంపైనే ఉండాలి. అలా అర్జునుని ఏకాగ్రత అతన్ని మహాయోధుడిగా మార్చింది.